రానా
రా రా విజయ్ అన్న, ఇట్రా ఇట్రా, అందరూ అటు ఉంటా.
నువ్వు వెళ్ళి అవతలకి
మనం లక్ష రూపాయలు టోర్నమెంట్ హైయెస్ట్ ఆడినాం.
జరుగు.
ఇది యాభై వేల రూపాయల టోర్నమెంటే. మీరు చాలా చిన్న టోర్నమెంట్, దాంతో పోలిస్తే హాఫ్ ఇది, అర్థమైందా? గ్రేజ్ బాల్ టోర్నమెంట్ లాంటి ఎన్నో టోర్నమెంట్ ప్రైజులు కొట్టి అస్సలు టెన్షన్ పడద్దు. రోజు ఎరుపాలెం మీద బెట్ మ్యాచ్ ఎంత ఫ్రీగా ఆడతారో అంత ఫ్రీగా ఆడుకోండి, ఓకేనా?
పెద్ద పెద్ద డైలాగ్.
ఇప్పుడు ఇప్పుడు క్యాప్ ప్రజెంటేషన్ ఉంది. ఈరోజు మన టీంలోకి svs సిరీస్లోకి మొదటిసారి ఎంట్రీ ఇస్తున్న వాళ్ళకి క్యాప్ ప్రజెంటేషన్ ఉంది. Sai Ravindra Babu first head coach.
అటు తిరిగిరా సాయి, అటు తిరిగిరా ఫోటోకి.
Okay, very good.
All the best.
Next Krishna Reddy.
నేను కూడా మధ్యలో.
నువ్వు కాదు, విజయ్ అన్న.
All the best, all the best Krishna Reddy.
Subbarao, Subbarao, Suresh అన్న, thank you, thank you. మంచిగా ఆడు. ఓకేనా?
ఎప్పుడు నువ్వు అలాగే ఆడాలని
అదేవిధంగా ఎంకే లక్ష్మారెడ్డి అన్న, ఎంకే.
క్లాప్ కొట్టాడు.
M K.
అమ్మా, నువ్వు తండ్రి చేయకుండా ఎప్పుడు గట్టిగా ఎప్పుడు ఆడాలి నువ్వు.
All the best M K.
All the best.
All the best.
తీసుకోండి, క్యాప్ స్టిక్కర్లు తీసుకోండి. ఇక
ఏ ఆగిరా రే. ఏ తీసుకోమాక నువ్వు.
తీసుకోమాకరా.
అందరు.